Audio Jungle.
అవేమో క్లాస్ రూమ్స్.
ఒక్క నిమిషం. ఈ సందర్భంగా ఒక రెండు నిమిషాలు సరే ఆగుతా, ఆయన తర్వాత తీసుకుని తర్వాత మీ ఇష్టం.
ఇవ్వండి, తీసుకో అంకుల్, వస్తారు.
శివ, శివ ఇక్కడ దాకా రాలేవా? సరే ఆడికే పోతాడు.
అక్కడికి వెళ్తారు, శివ రాలేడు.
ఇంకొకటి తీసుకురా పోయి ఇక్కడ నేను ఇస్తే నేను ఒక చిన్న బకెట్ పెట్టు. ఇదంతా మొత్తం ఇదంతా ఫిల్తా ఉంటుంది ఒకసారి.
ఇక్కడ చూడండి.
ఓకేనా? ఈరోజు మన సాయి మానసిక దివ్యాంగ విద్యార్థుల ప్రత్యేక పాఠశాలలో మన జమ్మికుంట పట్టణానికి చెందిన ఇరవై రెండవ వార్డు భారత రాష్ట్ర సమితి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి మంద రాజేష్ సన్నప్ జంపయ్య ముప్పై ఆరవ సంవత్సరం నుంచి వెళ్ళి ముప్పై ఏడవ సంవత్సరంలోకి అడుగుతున్న సందర్భంగా వారి జన్మదినోత్సవాన్ని మన ఆశ్రమంలో దివ్యాంగ విద్యార్థుల సమక్షంలో వారి జన్మదినోత్సవ కేక్ కట్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి దివ్యాంగ పిల్లలందరికీ పళ్ళు, స్వీట్స్ పంపిణీ చేయడం జరిగింది.
Incoming call from Mahat identified by Truecaller.
మరి మన రాజేష్ గారు మరికొన్ని మరి ఇంకా ఎన్నో జన్మదినోత్సవాలు జరుపుకోవాలని వారి కుటుంబానికి ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యం ఇచ్చి
I found a couple of places near
మరి ఆయనకు ఆ పరమేశ్వరుడు సదా అండగా ఉండాలని ఈ జన్మదినోత్సవమే కాకుండా ప్రతి జన్మదినోత్సవాన్ని కూడా ఈ ఆశ్రమంలో జరుపుకోవాలని చెప్పి మా పేరెంట్స్ కమిటీ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అలాగే ఇంతకుముందు కూడా ఇతర నాయకులతో పాటు మంద రాజేష్ గారు మన ఆశ్రమాన్ని సందర్శించారు. తప్పనిసరిగా మున్ముందు కూడా ఈ ఆశ్రమానికి ఆయన చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి, మా దివ్యాంగ విద్యార్థులు కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా ఆ పేరెంట్స్ కమిటీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పుట్టినరోజు సందర్భంగా మరి జమ్మికుంట సాయి మానసిక వికలాంగుల ఆశ్రమంలో జరుపుకోవడం నాకెంతో సంతోషకరం. ఎందుకంటే ఇలాంటి వాతావరణంలో ఉన్న వారితో గడపడం అనేది ఎంతో సంతోషంగా ఉంది. మరి ఈ ఆశ్రమానికి రానున్న రోజులలో నా వంతుగా ఏ సహాయం పడ్డా కూడా నన్ను భాగస్వామ్యం చేయాలని మరి పేరెంట్స్ కమిటీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.